అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటమ్మా సువిధ, బాగానే ముస్తాబైనట్టున్నావు, అడగద్దు కానీ ఎక్కడిదాకా ప్రయాణం అంటూ ఆరాలు తీయసాగింది ఇంటి పక్కనే ఉంటున్న సావిత్రమ్మ. మా చుట్టాలమ్మాయి పెళ్లిలేండి, అంగరంగ వైభవంగా చేస్తున్నారట. అవునా, మరి ఇంటిల్లిపాది వెళ్లకుండా ఒక్కదానివే వెళ్తున్నావేంటి అని అడిగింది సావిత్రమ్మ. అవును పిన్నిగారు, మా ఆయనకి ఆఫీస్ పని మీద వేరే ఊరికి వెళ్లాల్సి వచ్చింది. మా పిల్లలు సమ్మర్ వెకేషన్ అని వాళ్ళ స్కూల్లో నిర్వహించే సమ్మర్ క్యాంపుకి వెళ్ళారు. నేను ఒక్కదాన్నే వెళ్ళాలి. ఎండలేమో మండిపోతున్నాయి. బయటికి వెళ్ళాలంటే భయంగా ఉంది. సరేనండి పిన్నిగారు, తిరిగి వచ్చాక మళ్ళీ కలుస్తాను అని బయలుదేరింది సువిధ. ఆ రోజు దాదాపు రాత్రి 10 గంటలయింది పెళ్లివేడుక నుండి ఇంటికి వచ్చేసరికి. చాలా అలసిపోయి ఏదో దీర్ఘంగా ఆలోచనలో పడి అలానే నిద్రపోయింది. మరుసటి రోజు సావిత్రమ్మ గారు సాయంకాలం కబుర్లు పెట్టడానికి సువిధ దగ్గరికి వచ్చింది. ఏమైందమ్మాయి, అప్పుడే వచ్చేశావు? మీ దగ్గర బంధువులన్నావు, పెళ్లి బాగా జరిగిందా అని ఎడతెరిపి లేకుండా ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంది సావిత్రమ్మ. అయినా కూడా సువిధ వేటికి సమాధానం ఇవ్వకుండా ఆలోచనల్లో ఉండిపోయింది. వెంటనే ఆలోచనల నుండి తేరుకుని, ఆ పిన్నిగారు, ఏదో పరధ్యానంలో పడ్డాలేండి. పెళ్లికేం బ్రహ్మాండంగా జరిగింది. పాత బంధాలు, కొత్త పరిచయాలు అన్నీ బాగానే జరిగాయి. ఇంకేం మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు మరి? కాలానుగుణంగా వచ్చిన మార్పుల గురించి. ఒకప్పుడు పెళ్లిలాంటి ఏ వేడుకల హడావిడి అయినా నెల ముందు నుండి కొంచెం సౌకర్యాలు పెరిగాక 10-15 రోజుల నుండి హడావిడి ఉండేది. ప్రస్తుతం ఆర్థికంగా అభివృద్ధి చెందిన ఇళ్లల్లో అయితే హడావిడి, టెన్షన్ పడ్డం అవసరమే లేదు. అన్నీ చేయడానికి ఈవెంట్ మేనేజ్మెంట్ అని, క్యాటరింగ్ అని ఇలా ప్రతిదీ వాళ్ళు చేసి పెడతారు. నేను వెళ్ళిన పెళ్లి చాలా బాగా జరిగింది. అదొక పెద్ద ఏసీ ఫంక్షన్ హాల్. వేల సంఖ్యలో హాజరయ్యారు. కానీ చాలా నిశ్శబ్దంగా జరిగిపోయింది. అదొక బిజినెస్ మీటింగ్లా అనిపించింది. ఏం మాట్లాడినా ఎవరు ఏమనుకుంటారో అని, వాళ్ళలాగా మనం లేమేమో అని చాలా రకాల ప్రశ్నలు అందరిలో మెదిలాయి. అదేంటమ్మాయి అలా మాట్లాడుతున్నావు? అవునండి పిన్నిగారు, అన్ని హంగులతో ఆర్భాటాలతో పెళ్లి వేడుక జరిగింది. వచ్చిన వాళ్ళు వాళ్ళ తాహత్తుకు తగ్గట్టుగా కట్న కానుకలు సమర్పించుకున్నారు. కానీ అందరూ ఒకేలా ఉండరు కదండి. చిన్న మొత్తంలో కట్నం చదివిస్తే చులకనగా చూస్తారేమో అని పరిమితికి మించి ఎక్కువ మొత్తంలో చదివిస్తారు. వచ్చిన బంధువులేమో పలకరింపుల కన్నా ఎక్కువగా వాళ్ళ ఆస్తులు, వీళ్ళ అంతస్తుల గురించి ఆరాలు తీస్తూ ఉంటారు. చుట్టరికాలు అంటే అమ్మ తరపు బంధువులు, నాన్న తరపు బంధువులు అనే అర్థం మాయమై ఉన్నవాళ్లు మనవాళ్లు, లేనోళ్ళు పరాయివాళ్ళు అన్న కొత్త అర్థాలు పుట్టుకొచ్చాయి. కాదు కాదు, మనకి తెలియకుండానే మనం ఆ వ్యవస్థకి అలవాటు పడిపోయాం. ఒకరిని చూసి ఇంకొకరు, ఇంకొకళ్ళని చూసి మిగతా వాళ్ళు, అలా మనకేం తక్కువ అంటే మనకేం తక్కువ అని ఆలోచనలో కూడా అలా అలవాటు పడిపోయాం.
ఈ పెళ్లి ఒక్కటే కాదు పిన్నిగారు, వారం రోజుల క్రితం వెళ్ళిన ఒక ఫంక్షన్లో కూడా ఇంతే. వాళ్ళ గొప్పలు ప్రదర్శించడం వల్ల వాళ్ళ ముందు మనల్ని మనం తక్కువ భావించడం చాలామందిలో చూశాను. చాలా సందర్భాలలో నేను గమనించింది ఏంటంటే, మన అతిథులుగా వచ్చిన వాళ్ళకి మర్యాదలు ఎంత బాగా చేసినా మేము ఉన్నవాళ్ళం కదా, అందుకే ఆ మాత్రం చేయకపోతే ఎలా అన్నట్టుగా చూసి వెళ్ళిపోతారు. మనల్ని ఎవరూ అనరు. అలా అని మనం అందరికంటే తక్కువ కాదు. మనకున్నంతలో మనం సంతోషంగా తృప్తిగా ఉంటున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో మనల్ని మనమే తక్కువ చేసుకుంటున్నామేమో అని అనిపిస్తుంది. ఈ తారతమ్యాల వల్ల మన వరకు మనం సర్దుకుపోతున్నాం. కానీ మన భావితరాలకు ఏ విలువలు అనుబంధాలు తెలవకుండా అయిపోతాయేమో అని భయమేస్తుంది. ఇప్పటికే పెద్దవాళ్ళు ఉండే తీరును గమనిస్తున్న పిల్లల్లో కొంతమందికి మంచి నడవడిక అలవడినా చాలామందిలో ఎదుటివారి మాటను మనమెందుకు వినాలి అన్న ఆలోచన పెరుగుతుంది. మాకేంటి, మేము ఉన్నవాళ్ళం, మాకేదైనా నడుస్తుంది అనుకునే వాళ్ళు లేకపోలేదు. అక్కడ అంతమంది జనాలు వచ్చినా కూడా ఎవరి గోల వారిది, ఎవరి గొప్ప వాళ్ళది. అందుకే ఆ గోల భరించలేక వెంటనే తిరుగు పయనమయ్యా. ఇంకా నయం మా ఆయన్ని పిల్లల్ని వెంట పెట్టుకుపోయే పరిస్థితి రాలేదు. అప్పటికి మా వారు అంటూనే ఉన్నారు, అక్కడికి వెళ్ళకపోతే వచ్చే నష్టమేమీ లేదుగా, అక్కడి వ్యవస్థ ఇంకా వాళ్ళ మాటలు చాలా చులకనగా ఉంటాయని వివరించినా వినక వెళ్ళాను కదా, అందుకే ఇప్పుడు బాధపడుతున్నా అని అనగానే సావిత్రమ్మ, నువ్వన్నది నిజమేనమ్మా, మా కాలానికి ఈ కాలానికి చాలా మార్పులొచ్చాయి. ఆ కాలంలో మనిషికి విలువనిచ్చారు, ఈ కాలం మనిషి వెనుకున్న డబ్బుకే విలువ. కానీ అందరూ అలా లేరే తల్లి. అది మన కుటుంబ పరిస్థితులు, మన నేర్పే తీరు కూడా కారణం. కష్టపడి సంపాదించి కోట్ల సంపాదనతో ఒక స్థాయికి ఎదిగిన మనిషి 100 మందికి ఉపాధి కల్పిస్తే ఆ 100 మంది ఇంకో 100 మందికి ఆదర్శమై నిలుస్తున్న సందర్భాలు లేకపోలేదు. అందులో కొంతమంది సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తూ 10 మందికి చేయూతనిస్తూ మనలో ఒకరిగా మేమే గొప్ప అనే అహంకారం చూపించనివ్వక కలిసిపోయే తత్వం ఉన్నవాళ్ళు ఉన్నారు. అలా నిరాడంబరంగా నిస్వార్థ జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ నువ్వు అన్నట్టు ఉండి ఉంటే సమాజం ఇప్పటికీ ఇంకా భ్రష్టు పట్టిపోయుండేది. నువ్వు చూసిన వ్యవస్థ అక్కడ అలా ఉంది. నువ్వు బాధపడకు. మన మన పిల్లల్ని ఎదుటివారికి ఆదర్శనీయంగా, పిల్లలకి నైతిక విలువల్ని చెప్తూ పెంచడం మన వంతు బాధ్యత. సరేనమ్మా, చూస్తుండగానే భోజనం సమయం అయింది. మనవరాళ్ళు పిల్లలు నా కోసం చూస్తున్నట్టున్నారు అని హడావిడిగా వెళ్ళిపోయింది సావిత్రమ్మ. పిన్నిగారి మాటల్లో నిజం ఉంది అనుకుంది సువిధ. అందరూ అలా ఉండకపోవచ్చు, నాణ్యానికి ఒకవైపుకు మాత్రమే నేను చూశానేమో అని అనుకుని పిల్లల విషయంలో తన వంతు బాధ్యతను పెంపకంను గుర్తుకు తెచ్చుకుని తను ఎలా ఏ విధంగా ఉండాలి అని మంచిగా ఆలోచించడం వల్లే మంచి సమాజం ఏర్పడుతుంది కదా అని అనుకుంటూ తన పనిలో మునిగిపోయింది.